మే 2వ తారీఖున ప్రధాని నరేంద్ర మోడీ అమరావతి పర్యటన నేపథ్యంలో దెందులూరు కూటమి నాయకులతో దుగ్గిరాల నివాసంలో సమావేశం నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోడీ సమావేశానికి వెళ్లే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆయన అన్నారు. సమావేశానికి వచ్చే నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు 70 బస్సులలో ప్రజలకు మంచినీరు, భోజన ఏర్పాట్ల విషయంలో వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు పటిష్టమైన ఏర్పాట్లు చేయాలన్నారు.
మనం మాట్లాడుకుంటే సరిపోతుంది. మండలం వైజ్గా మీరే మాట్లాడుకుని ప్లాన్ చేసుకోండి. నువ్వు లావేటి రామప్రసాద్ గారు మందుబాబు వచ్చారా? సాంబశివరావు గారు, ఇక్కడ రామచంద్ర గారు కాబట్టి శ్రావణి మీరు కూర్చొని మాట్లాడేసుకుని.
దెందులూరు నియోజకవర్గం మిత్రులు, డైనమిక్ లీడర్ శ్రీ చింతమనేని ప్రభాకర్ గారి అధ్యక్షతన ఇక్కడ ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులతోటి కలిసి రేపు 2వ తేదీన అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభ సందర్భంగా వస్తున్నటువంటి ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ మోడీ గారి పర్యటన విజయవంతం చేయాలనే ఆలోచనతో ఇక్కడ ఒక సమావేశం నిర్వహించుకోవటం, ఆ సమావేశంలో మిత్రులు స్థానిక శాసనసభ్యులు ప్రభాకర్ గారు ఆ పర్యటన విజయవంతం కోసం అనేక సూచనలు పార్టీ కేడర్కి, ఎన్డీఏ కూటమి నేతలకి తెలియజేసి దిశా దశ నిర్దేశం చేయడం జరిగింది.
రేపు 2వ తేదీన రాజధాని పనులు పునఃప్రారంభం కార్యక్రమానికి గౌరవ ప్రధానమంత్రి గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ఆ కార్యక్రమం విజయవంతం చేయడం కోసం మన నియోజకవర్గానికి పరిశీలకుడిగా కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారిని మనకి పరిశీలకులుగా నియమించారు. గాంధీ గారు పర్మనెంట్గా ఉన్నటువంటి పరిశీలకులు, ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. మన బీజేపీ జిల్లా అధ్యక్షుడు విక్రమ్ కిషోర్ గారు, జనసేన నాయకులు, మన మండల పార్టీ అధ్యక్షులు, మన క్లస్టర్ ఇన్ఛార్జీలు, మన సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో భాగస్వాములు అయ్యారు. మనకి మన నియోజకవర్గం నుంచి ఒక బస్సులుగా 60 నుంచి 70 ఏర్పాటు చేయడం జరిగింది. మిగిలిన వాళ్ళందరూ కూడా కార్లలో వచ్చేవాళ్ళు కార్లలో వస్తారు. వీళ్ళందరికీ కూడా గన్నవరం దగ్గర ఒక కళ్యాణ మండపంలో మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేసాం. కళ్యాణ మండపం కూడా ఇప్పుడే ఫైనలైజ్ అయింది. ప్రతి ఒక్కరూ, ప్రతి నాయకుడు, కార్యకర్త బాధ్యతగా ఎక్కించే దగ్గర నుండి మళ్ళీ వాళ్ళని తిప్పి ఇంటి దగ్గర తిప్పే వరకు, దింపే వరకు కూడా మనం బాధ్యత తీసుకుని, సమ్మర్ కాబట్టి విపరీతమైనటువంటి వేడి వాతావరణం ఉంది కాబట్టి దాన్ని అన్ని విధాలుగా కూడా వాళ్ళకి కూలింగ్ వాటర్తో పాటు మజ్జిగ కానీ డ్రింక్ కానీ మధ్యలో కూడా ఏర్పాటు చేసి ప్రతి నాయకుడు, కార్యకర్త బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా ఏ విషయాలున్నా మీ గ్రామ స్థాయిలో, మీ మండల స్థాయిలో మీరు మాట్లాడితే నియోజకవర్గ స్థాయిలో ఏదైనా అవసరమైనప్పుడు మేము కూడా ఇన్వాల్వ్ అయ్యి ఏ విషయం ఉన్నా సరే చూసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి ఇచ్చేసినటువంటి మన నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి, కూటమి వారికి మరి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.